Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని పులివెందుల రోడ్ బిల్టప్ సర్కిల్ సమీపంలో Urban Home Deco interior exterior experience సెంటర్ను గురువారం ప్రారంభించారు. P O P, P V C ceiling, three D wall design, wooden work, painting work, wall panels, three D wall papers అందుబాటులో ఉన్నట్లు యజమానులు లక్ష్మి రెడ్డి, నరసింహ రెడ్డి తెలిపారు.
చూడండి, గాడ్ వెంకటేశ్వర స్టాచ్యూ, రాధాకృష్ణ స్టాచ్యూ ఉంటాయి. సైజెస్ ఉంది three point five feet and four feet available.
ఇవి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఏ యాంగిల్లో చూసినా త్రీ డి యాంగిల్ సీలింగ్లో కూడా త్రీ డి ప్యానల్స్. ఇది ఒక డిజైన్. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. మేము URBAN Home Deco అనేది ఇక్కడ కడప బిల్డప్ సర్కిల్లో స్టార్ట్ చేస్తున్నాము. ఇది ఏదంటే and interior and exterior experience center అనమాట. అంటే మన ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్స్, మన ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్నాక ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్స్ ఎలా ఉండాలి, ఏమేమి వేసుకుంటే ఎంత పడుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే క్వాలిటీ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలు ఉన్నాయి ప్రతి ఒక్క దాంట్లో. సో ఇక్కడికి వస్తే ఏమవుతుందంటే ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్లో మనం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫలాని ప్రోడక్ట్ ఈ క్వాలిటీ, ఈ క్వాలిటీ, ఈ క్వాలిటీ. పెయింట్ చూసుకుంటే పెయింట్లో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి, దాంట్లో మన బడ్జెట్లో ఎంత వస్తుంది, ఏ పెయింట్ అయితే వేసుకుంటే బాగుంటుంది, ఇంటీరియర్ ఏం వేసుకోవాలో, ఎక్స్టీరియర్ వేసుకోవాలో. అట్నే పిఓపి, పీవీసీ ప్యానల్స్, దీంట్లో కూడా రకరకాల క్వాలిటీలు ఉన్నాయన్నమాట. సో ఇక్కడికి వస్తే ఏమవుతుందంటే కస్టమర్ ఫీల్ కావచ్చు. ఇప్పుడు ఇట్లా ప్యానల్స్ ఉన్నాయి, ఈ ప్యానల్స్ ఇట్లా పట్టుకొని కూడా వాళ్ళు చూడొచ్చు అనమాట. ఇది ఇదో ఈ క్వాలిటీ వస్తుంది, ఇది లోపలికి వేసుకోవాలి, ఇది బయటికి వేసుకోవాలి, ఇది ఎక్కడ వేసుకుంటే బాగుంటుంది అనేది కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము స్పెషల్గా.
Especially మీరు ఇంతవరకు నార్మల్
తర్వాత deco walls, three D deco walls అనేది ఒకటి మా స్పెషలిస్ట్ అనమాట. ఈ డెకో వాల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇండియాలోనే ఫస్ట్ అనమాట. ఆల్మోస్ట్ హైదరాబాద్లో బ్రాంచ్ ఉంది, తర్వాత ఇక్కడ స్టార్ట్ చేశారు వీళ్ళు. మనం వీళ్ళతో కొలాబరేట్ అయినాము. ఈ త్రీ డీ లుక్ ఎట్లా అంటే ఏ యాంగిల్లో నుంచి చూసినా త్రీ డీ లుక్ వస్తుంది అనమాట. ఇది నార్మల్ పేపర్ కాదు, ఏం కాదు. మనం పెయింట్తో రేపు పొద్దున్న రెనోవేషన్ చేసుకోవాలనుకున్నా కానీ దానికి తగ్గట్టు దీన్ని మార్చుకోవచ్చు కలర్. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ చేయనీకి అని చెప్పి ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్ పెట్టాము. కస్టమర్కు ఎంత ఫీజిబిలిటీ అంటే బడ్జెట్లో మనం వర్క్ చేపియాలి ఇంటీరియర్స్ అనేది మా టార్గెట్. రెడ్డి అండి, మా బావ ఆల్రెడీ సింగపూర్లో fifteen years P O P plus fall ceiling పెద్ద పెద్ద కంపెనీలతో టైఅప్ అయి చేపించి అయిన ఎక్స్పీరియన్స్ ఉంది మనకు. సో అదే ఫినిషింగ్ మనం ఇక్కడ ఇవ్వాలి, మన వాళ్ళకు కూడా బడ్జెట్లో చేపియాలా ఇంటీరియర్స్ అనేది మా టార్గెట్. సో ఏదైనా కానీ మీరు ఇక్కడికి వచ్చి చూడండి, లేదా మాకు కాంటాక్ట్ కండి, మేమే అక్కడికి వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మా పేరు నరసింహ రెడ్డి, మా బావ లక్ష్మి రెడ్డి.
మీరు ఇంతవరకు నార్మల్ జిప్సం సీలింగ్, పీవీసీ సీలింగ్లే చూసింటారు. First time in India three D premier three D premier ceilings ceiling and wall panels. So those Ceilings ఉండొచ్చు, ఇట్లా వాల్ ప్యానల్స్ అక్కడ చెప్ చూపించండి.
తీస్తా.
Wall panels first time in India. Okay, అడ్రస్ ఉంది బిల్డప్ సర్కిల్, కడప.
Address చెప్పు.
ఆ, ఎవరైనా ఆల్వేస్ welcome అండి, విజిట్ చేయండి. మీకు కావాల్సిన సీలింగ్స్ కానీ వాల్ ప్యానల్స్ వాల్ పేపర్స్.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి రెడ్డి. Number seven zero three two seven three two eight nine seven.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.